అందరికీ నమస్కారం అండి. చాలా మంది వాల్ పుట్టి పెట్టేటప్పుడు ఏం చేస్తారంటే రేట్ ఎక్కువ పెట్టి తెచ్చినామని చెప్పి ప్రతి ఒక్కసాట గొప్పలు చెప్పుకుంటుంటారు. నేను వెయ్యి రూపాయలు పెట్టి తెచ్చినాను, నేను ఎనిమిది వందలు పెట్టి తెచ్చినాను, ముప్పై కేజీల బ్యాగే నాకు వెయ్యి రూపాయలు పడింది, నాకు ఎనిమిది వందలు పడింది, ఇవన్నీ చెప్పుకుంటుంటారు. ఇంత ఇంత గొప్పలు చెప్పుకునే వాళ్ళు వర్క్ చేయించుకునేటప్పుడు మాత్రం ఎట్లా వర్క్ చేయించుకోవాలి అనేది మాత్రం తెలియదు, చాలా మందికి తెలియదు. రీసెంట్గా నేను వర్క్ చేసిన చోట పక్కన మీకు ఇమేజ్ కూడా వేస్తాను. ఎనిమిది నెలలకి మొత్తం వాల్ పుట్టి ఎంత గోడలకు ఊడిపోతుంది. అది ఎందుకు ఊడిపోతుంది అనేది ఇంటి ఓనర్కి తెలీదు, అక్కడ పని చేస్తుంటే పెయింటర్ కూడా తెలియదు. పెయింటర్ ఏమంటున్నాడు, లప్పం బాగాలేదు అంటున్నాడు. ఓనర్ ఏమంటున్నాడు, నువ్వు సరిగ్గా కలుపుకోలేదు, సరిగ్గా అప్లై చేయలేదు అని ఓనర్ అంటున్నాడు. దీనికి చాలా కారణాలు ఉంటాయి, ఎవరెవరు రీజన్లు వాళ్ళకు ఉంటాయి. ఓనర్ చెప్పేది ఓనర్ చెప్తాడు, పెయింటర్ చెప్పేది పెయింటర్ చెప్తాడు. మీరు గమనించుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది చూడండి ఎట్లుందో. ఫస్ట్ ఈ పని చూడండి. ఇక్కడ పని చూసి ఇది ఇది ఎవరిది తప్పో మీరు చెప్పండి, నేను లాస్ట్లో చెప్తాను. మొత్తం వర్క్ అంతా చూడండి, బిల్డింగ్లో వర్క్ అంతా చూపిస్తాను మీకు. ఇక్కడ సింగిల్ కోట్ పెట్టినాడు మొత్తం అంతా. ఈ సింగిల్ కోట్ పెట్టేటప్పుడు ఎట్లా వర్క్ చేయాలో మీరు కూడా కామెంట్ చేయండి. సో ఇట్లా అంటున్నానని ఏమనుకోద్దండి పెయింటర్ని కూడా. సో ఒక్కరి వల్లే మీలాంటి మంచి మంచి పనులు చేసే వాళ్ళకు కూడా చెడ్డ పేరు వస్తుంది. ఆయన చెప్పేది సరిగ్గా చెప్పలే, వర్క్ చేసేది సరిగ్గా వర్క్ చేయలే. ఇంటి ఓనర్కి చెప్పేది కూడా క్లియర్గా చెప్పాలా, ఎందువలన ఇట్లా అయింది అనేది క్లియర్గా చెప్పాలా. ఇంటి ఓనరు ఆయన ఇద్దరు కలిసి పోట్లాడితే ఏం రాదు, సమస్య తీరదు, ఎప్పటికీ తీరదు. మీరు కూడా ఖచ్చితంగా దానికి సమస్య ఏమనేది చెప్పాలా. వాల్ పుట్టి బాగాలేకుంటే డేట్ అయిపోయింది వాల్ పుట్టులు తెచ్చి పెడితే ఇట్లుంటుందని చెప్పి మీరు కూడా చెప్పాలా, ఎవరు పెయింటర్లు చెప్పాలా. ఇంటి ఓనర్ తెలుసుకుంటాడు. తక్కువ బడ్జెట్లో తెచ్చుకొని కొంతమంది ఇంకా లప్పము ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఉండాలనుకుంటారు, వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. ఆ వర్క్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ కొంతమంది డబ్బులు పెడుతుంటారు, మేము ఎంత రేట్ అయినా పర్లేదు మంచిది ఇస్తాము, క్వాలిటీ బాగుండాలి అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. ఇక్కడ కూడా అంత క్వాలిటీ మెయింటైన్ చేస్తాడు ఈసారి, బాగుంది వర్క్ ఏమో అంతలక్క ఇంటి ఇంట్లో వర్క్ కూడా బాగుంది. Birla white బ్యాగ్ ఎనిమిది వందలు పెట్టినాడు. సో మంచి రేటుకి ఇక్కడ వర్క్ డబ్బులు కూడా వీళ్ళకి ఇచ్చినాడు. మరి ఎందుకు అర్థం కావడం లేదు, ఇక్కడ ఏం ప్రాబ్లం అనేది వీళ్ళకి అర్థం కాలేదు అసలు. నేను వెళ్ళి తీరా చూసేదానికి కాడికి నేను పక్కన బిల్డింగ్లో వెళ్ళి చూసే లోపల ఆడ ఏం జరుగుతుందంటే, ఈ Birla white పెట్టేటప్పుడు ఏమవుతుందంటే గోడకి వీళ్ళు తేమ శాతం ఎక్కువ ఉన్నట్లుగానే అర్థమవుతుంది నేను చెప్పేది. గోడకి ఎక్కువ తేమ శాతం ఉన్నట్లుగానే ఈ Birla white అనేది అప్లై చేస్తున్నారు. నువ్వు లక్షలు పెట్టి తెచ్చినా కూడా ఏ పని ఎప్పుడు చేయాలో ఆ పని ఎప్పుడు చేయాలి. లక్షలు పెట్టి తెచ్చినా కూడా సరుకు వేస్ట్ అనమాట. వర్క్ ఎప్పుడు చేయాలో అప్పుడు చేయాలి. Birla white మొత్తం గోడ అంతా ఎండిపోవాలంతా. మీకు పక్కన కూడా ఇమేజ్ చేస్తాను. ఎండిపోయిన దాని మీద మీరు Birla white అప్లై చేయాలి. మీరు ఆల్రెడీ క్యూరింగ్ చేసిన గోడ మీద క్యూరింగ్ పైన మీరు Birla white అప్లై చేసినారు అనుకో, ఖచ్చితంగా సంవత్సరం లోపల మళ్ళీ పెచ్చులు పెచ్చులు ఊడొస్తుంది, గ్యారెంటీగా ఊడొస్తుంది, తప్పకుండా ఊడొస్తుంది. ఇది గమనించుకోండి, అస్సలు ఉండదు, ఊడిపోతుంది. ఆ నీరు శాతం అంతా మళ్ళా గోడలో ఉండే నీళ్ళంతా బయటకు రావాలంటే ఎక్కడ రావాలి కదా, ఏడవ సాట మొత్తం అంతా పెయింట్ అంతా ఊడిపోవాలా, ఆడ నెమ్మంతా బయటకు రావాలా, కరెక్టే కదా.
నాకు తెలిసింది నేను చెప్తున్నాను. రీసెంట్గా నేను ఇంకో పని కూడా చూసినాను. వేరే చోట వాళ్ళు మొత్తం ఎండగొట్టినారు, బిల్డింగ్ మొత్తం అంతా ఎండగొట్టి తర్వాత వాళ్ళు ఈ కుట్టి అప్లై చేసే ముందరగా ఒక రోజు మళ్ళీ అంతా గోడలు మొత్తం క్యూరింగ్ చేపిస్తున్నారు ఒకరోజే. ఎందుకు క్యూరింగ్ చేసినారంటే ఆ గోడలపైన ఉండే గలీజ్ అంతా దుమ్ము ధూళి ఎంత ఉంటుంది కదా, ఆ దుమ్ము ధూళి అంతా పోయేదానికోసం ఒక రోజు మొత్తం అంతా క్యూరింగ్ చేసేసినాడు. అంతా ఎక్కడెక్కడ ఉండేంత దుమ్ము ధూళి అంతా నీళ్లు పట్టేసినాడు. ఎందుకు పట్టేసినాడంటే మొత్తం దుమ్ము ధూళి అంతా ఎగిరిపోతుంది, గోడ కరుచుకున్నదంతా ఎగిరిపోతుంది. ఎందుకంటే వీళ్ళు గోడలు ఎండిపోగొట్టినారు కాబట్టి దగ్గర దగ్గర ఆరు నెలల పైనే గోడలన్నీ ఎండిపోయినాయి కాబట్టి మీరు మొత్తం అంతా వీళ్ళు అప్లై చేసేటప్పుడు మళ్ళీ అంత నీట్గా ఎక్కడ చూసినా కూడా గోడలకు మొత్తం నీళ్లు పెట్టేసినాడు. ఆ నీళ్లు పెట్టడం వల్ల కూడా బెనిఫిట్ ఉంటుంది మనకి, ఆ దుమ్ము ధూళంతా వెళ్ళిపోతుంది. అసలు దుమ్ము ధూళి అనేది అసలు ఏడేగర ఉండదు. ఇంకొకటి చాలామంది ఏం చేస్తారంటే బోర్ నీళ్ళు వేసి వాల్ పుట్టి అనేది మిక్సింగ్ చేస్తుంటారు. బోర్ నీళ్ళు వేసి వాల్ పుట్టి అయితే నాకు తెలిసి మిక్సింగ్ చేయకూడదు, ఎందుకంటే దాంట్లో ఉప్పు శాతం ఎక్కువ ఉంటుంది. చాలా నీళ్ళలో బోర్ నీళ్ళు ఏడబడినా కూడా ఉప్పు నీళ్ళే పడి ఉంటాయి. ఆ ఉప్పు నీళ్ళు పడడం వల్ల ఉప్పు శాతం ఎక్కువ ఉండడం వల్ల దీనికి దాంట్లో కలిసిపోతుంది, ఆ లపంలో కలిసిపోతుంది. ఆ రేపొద్దున ఆ ఉప్పు అనేది ఉబ్బి ఉబ్బి ఆ కుట్టి అనేది ఊడిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. ఊడిపోతుంది తప్పకుండా. ఆరు నెలలకంత ఉప్పు ఏమవుతుంది, ఆ ఉప్పు అంతా ఉబ్బి ఉబ్బి ఊడిపోతుంది, మొత్తం అంతా లప్పం అంతా ఊడిపోతుంది. కొంతమంది తెలియకుండా ఉప్పు నీళ్ళు కలిపేసుకుంటే కలిపేసుకుంటుంటారు. మీరు కూడా చిన్న పొరపాట్లు చేయొద్దండి ఇంటి ఓనర్లు. నీళ్ళు అనేది సర్వసా సర్వసాధారణంగా యావి దొరికితే అవి కలిపేసుకుంటుంటారు పెయింటర్లు. సో ఇదే వాడాలా అదే వాడాలా అనే రూల్ ఏముండదు. యా నీళ్ళు దొరికితే ఆ నీళ్ళతో వీళ్ళు కూడా కలిపేస్తుంటారు. రీసెంట్గా నేను కూడా మన పనుల కాడ చూస్తుంటాం కదా, డ్రమ్ములో నీళ్ళు కడిగి పెట్టింటాము, సామాన్లు ఇట్లాంటివన్నీ కడిగింటారు. అవే నీళ్ళే మళ్ళీ అట్లే తీసిపోయి ఇలా లప్పం పౌడర్లో వేసుకొని రేపొద్దున అదే డ్రమ్లో నీళ్ళు కండపోయి లప్పం పౌడర్ మిక్సింగ్ చేసుకుంటారు. అట్లా కూడా ప్రాబ్లమే కదా. ఆ లప్పం పౌడర్ మిక్సింగ్ చేసేటప్పుడు మనం ఎన్ని జాగ్రత్తలుగా చూసుకోవాలి. ఇవన్నీ ఎవరు చూసుకోరు, పని అయిపోవాలంతే మనకి పని అయిపోవాలి కాబట్టి ఎవరు నాకు తెలిసి బిల్డింగ్ పని చేసే రీతిలో పని చేస్తే చాలా టైం పడుతుంది బిల్డింగ్ పని. ఇంటి ఓనర్లు ఇప్పుడు అట్లా ఎవరు లేరు, చేపించుకునే వాళ్ళు ఎవరు లేరు. ఫాస్ట్గా అయిపోవాలి అయిపోవాలి అయిపోవాలి. సంవత్సరం చేసే బిల్డింగు ఆరు నెలలు అయిపోవాల, ఇట్లుంది ఇప్పుడు అంతా బయట అంతా అట్లా నడుస్తుంది. కాబట్టి ఈ పనులు కూడా అట్లే ఉంటాయి సేమ్ మనకి పనులు ఆ విధంగా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ ఎవరు చెప్పరు మీకు. సో మన ఛానల్లోనే ఇవన్నీ వస్తుంటాయి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు తెలుసుకోవాలంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేస్తే ఇట్లాంటి వీడియోలు చాలామందికి రికమెండ్ చేస్తాయి, వాళ్ళు కూడా ఇట్లాంటి పొరపాట్లు చేయకుండా పని చేయించుకుంటుంటారు. తప్పకుండా లైక్ చేయండి. సో డ్రమ్ములో నీళ్ళు పట్టింటారు, అవి రెండు రోజులు మూడు రోజులు ఉంటాయి, అవి మురికి పట్టింటాయి, అందరూ కడుక్కుంటారు, అవే నీళ్ళు అట్లే లప్పం అట్లే కలిపేస్తారు. అది ప్రాబ్లం. చాలా ఉంటాయి ప్రాబ్లం దీంట్లో. సో ఇప్పుడు ఎట్లయిపోయిందంటే ఇంటి ఓనర్లు కూడా వర్క్ తొందరగా అయిపోవాలనే రీతిలో ఉన్నారు కాబట్టి వర్కర్లు కూడా అట్లే ఉంటారు.
ఏది ఎట్లా చేయించుకుంటారో ఆ వర్క్ కూడా అట్లా జరుగుతుంటుంది. కరెక్టే కదా? కరెక్టే కదా? మీరు కూడా కామెంట్ చేయండి. వర్కర్ది ఏం పెద్ద తప్పు ఉండదు. ఇంటి ఓనరే అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలనుకుంటాడు, ప్రతి ఒక్కటి ఫాస్ట్ అయిపోవాలనుకుంటాడు. కాబట్టి ఇట్లొస్తుంది. ఇప్పుడు చూసినారు కదా మీరు ఇండ్లంతా ఎట్లుంది చూడండి, లప్పం అంతా మొత్తం అంతా కారిపోయింది. ఆడ చూసినా అది ఎందుకు కారిపోయిందంటే తేమ మీద పట్టించినాడు. ప్లాస్టింగ్ తేమ ఉంది, ఎండిపోయిన లేదు, ప్లాస్టింగ్ తేమ ఉంది. అలాగే లప్పం కడుపు కలుపుకోవడం కూడా వాళ్ళు కొద్దిగా నీళ్ళకి కలుపుకున్నారు. నాకు తెలిసి కొద్దిగా ఇంత మళ్ళీ ఇంత అధ్వానంగా ఎవరు పెట్టరు అనుకో, కొద్దిగా తెలియకపోయి ఉండొచ్చు, అంటే వర్కరు కొత్త అన్న ఉండొచ్చు. అంతేగాని మరీ ఇంత అధ్వానంగా పనిచేస్తారని నేను ఎవరు అనుకోను. ఇంత ఘోరంగా ఏడ చేయరు, వర్కర్కి తెలుసు. మళ్ళీ నాకు తెలిసి కొత్తగా ఉండొచ్చు, ఈడ వర్క్ చేసిన వాళ్ళు కొత్త ఉండొచ్చు. మళ్ళీ మిగతా డబల్ కోటింగ్ పెట్టినాడు, మీకు డబల్ కోటింగ్ కూడా చూపిస్తాను. డబల్ కోటింగ్ బాగానే పెట్టినాడు మళ్ళీ, ఎందుకంటే సీనియర్లు పెట్టినారు, బాగానే పెట్టినాడు. వర్కర్ కూడా కొద్దిగా ఎవరిని పెడుతున్నారో చూసుకోవాలా చూసుకోవాలా మనము. ఒకసారి కంటే ఒకసారి మనం కూడా వర్క్ వర్కర్లు కూడా వచ్చి చూసుకొని పోతుండాల, ఏ పని ఎట్లా చేస్తున్నారు ఏం కథ అని మన కాంట్రాక్టర్ కూడా చూసుకొని పోతున్నారు. సో ఇప్పుడు బిల్డింగ్ గురించి వస్తే మీరు క్యూరింగ్ చేసేటప్పుడు ఎన్నాళ్ళు క్యూరింగ్ చేస్తుంటారు, వాటి నుండి మళ్ళీ గోడలు ఎండిపోయేంత వరకు లప్పం పొడి పెట్టించుకోవద్దండి. ఇంటి ఓనర్లు లప్పం పొడి పెట్టించుకోవద్దండి. అలాగే గోడలు పూర్తిగా ఎండిపోనియండి. అలాగే మళ్ళీ ఇంకోటి, ఒకవేళ మీరు ఒక ఆరు నెలలు బిల్డింగ్ నిలబెట్టినారనుకో, మొత్తం అంతా గోడలకి క్యూరింగ్ చేయండి ఒకరోజు, మొత్తం దుమ్ము ధూళంతా వెళ్ళిపోతుంది. మొత్తం గోడలు మొత్తం క్యూరింగ్ చేసేసేయండి. మొత్తం ఒక రోజు అంతా క్యూరింగ్ చేసేస్తే దుమ్ము అంతా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అప్లై చేసుకోండి. అలాగే మీరు కుట్టి వాళ్ళు కుట్టి తెచ్చేటప్పుడు డేట్ అయిపోయినట్టు తెచ్చుకుంటున్నా లేదో చూసుకోండి. కొంతమంది తక్కువ రేటుకి దొరుకుతాయని చెప్పి డేట్ అయిపోయినా కూడా తెచ్చుకుంటారు, ఏమవుతుందిలే అంటారు, ఏమవుతుందిలే తెచ్చేసుకొని చేద్దాంలే అని చెప్పి ఉన్నారు, అట్లా వాళ్ళు కూడా ఉన్నారు. సో ఆ పని మాత్రం చేయొద్దండి, చేస్తే మాత్రం మీకే ప్రాబ్లం, ఊడిపోతుంది. ఆ తర్వాత వర్కర్ కూడా అంటారు, వర్కర్ నువ్వు డేట్ అయిపోయింది తెచ్చుకున్నావు ఊడిపోతుంది నేను అప్పుడు చెప్పినాను అంటాడు. మీరు కూడా గమనించుకోండి, ఊడిపోయిన తర్వాత మీరు పెయింటర్ అన్న ఉపయోగం ఉండదు. పెయింటర్ చెప్పినట్టు కూడా కొన్ని వినండి, మీరు వింటేనే సరిపోతుంది, లేదంటే కన్నా కొన్ని ప్రాబ్లంలు కూడా వస్తాయి. అలాగే చాలామంది పెయింటర్లు వర్క్ గురించి రేట్ చెప్పమంటున్నారు. రేట్ అనేది రకరకాలుగా ఉందండి ఇప్పుడు. సో వర్కర్ని బట్టి మనం రేట్ అనేది డిపెండ్ చేసుకోవాలా. రేట్ అనేది మీ ఇంటి ఓనర్ని బట్టి ఉంటుంది. మనకు వర్క్ నీట్గా కావాలనుకుంటే ఒక రూపాయి ఎక్కువ ఇవ్వాల్సిందే తప్పదు, క్వాలిటీగా ఉండాలనుకుంటే ఒక రూపాయి ఇవ్వాల్సిందే తప్పదు. మనకి పర్లేదు కొద్దిగా యావరేజ్గా ఉన్నా పర్లేదు అనుకుంటే ఎవరో మాట్లాడుకొని ఇచ్చేసేచ్చు బిల్డింగ్. మనకి బాగుండాలనుకుంటే కన్నా బిల్డర్కి సంబంధించిన వాళ్ళని కాంట్రాక్టర్ని మాట్లాడుకుంటే బెటర్, నా ఒపీనియన్ అనేది. మీరు ఇంకెవరికైనా ఇచ్చుకోవచ్చు. సో ఇలాంటి ఫాస్ట్ అప్డేట్ తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్లో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఒక్కసారి ఇక్కడ చూసినారు కదా వర్క్ మొత్తం అంతా, ఇట్లాంటి వర్క్ చూసి కూడా మీరు వర్క్ ఎవరికి ఇవ్వాలని డిసైడ్ చేసుకోండి. మెటీరియల్ ఏది తెచ్చుకోవాలనుకున్నా డిసైడ్ చేసుకోండి. అసలుకు గోడకి ఎప్పుడు వాల్ పుట్టి అప్లై చేస్తున్నాం అనేది అది కూడా డిసైడ్ చేసుకోండి. ఇవన్నీ చాలా ఉంటాయి. సో దీని గురించి క్లియర్గా తెలుసుకున్నారు.